నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala Vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి నాన్ వెజ్ రెసిపీ అయితే మీకు చూపించబోతున్నాను. అది కూడా గోంగూరతో కలిపి చేస్తున్నాను. ఇప్పటికే మీకు ఈ వీడియో చూస్తే అర్థమైపోయింది అనుకుంటాను. ఇక్కడ చిన్న చిన్న కనిపిస్తున్నాయి కదా, అవి గెస్ చేసే ఉంటారనుకుంటాను. అవి వచ్చేసి ఎండు రొయ్యలండి. ఎండు రొయ్యలు అలాగే గోంగూర కలిపి ఎలా చేస్తారు ఏంటి అనేది మీరు ఈ వీడియోలో చూసేయచ్చు. ఈ కర్రీ వచ్చేసి మా అత్తయ్య స్టైల్ అనమాట. మా అత్తయ్య ఇంట్లో ఇలాగే చేస్తారు. అసలుకి ఈ రెసిపీ ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఇక్కడ ఒక కట్ట గోంగూర తీసుకొని శుభ్రంగా వాష్ చేస్తున్నాను. ఇసుకంతా పోయేంత వరకు బాగా నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు ఇందులోకి 7 పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. వాటిని చీలికలుగా కట్ చేసి వేసుకుంటే మిరపకాయలు ఆ మంట అనేది గోంగూరకి పడుతుందన్నమాట. సో ఈజీగా ఉడికిపోతాయన్న ఉద్దేశంతో చీలికలుగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే ఒక టమాటా కూడా కట్ చేసి వేసేసాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. మరి ఎక్కువ కాదు, కొంచెం అడుగు పట్టకుండా ఉంటుందని కొంచెం వాటర్ యాడ్ చేసి ఉడికించుకోవాలి. మూత పెట్టి సిమ్లో ఉంచేసి ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఈలోపు రొయ్యలు అనేవి నీట్గా క్లీన్ చేసుకుందాము. ఈ రొయ్యలకి తల, తోక, కాళ్ళు ఉంటాయి కదా, వాటిని తీసేసుకోవాలి. ఇంత ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మొత్తం నీట్గా అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు వీటిని మనం నానపెట్టాలన్నమాట. హాట్ వాటర్ పోసి కనుక నానబెట్టుకున్నామంటే రొయ్యల్లో ఉన్న మురికి అంతా పోయి నీట్గా వస్తాయి. నేను ఇక్కడ వేడి నీళ్ళు అయితే కాగబెట్టి ఆ రొయ్యల్లో పోసేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టాను. ఒకవైపు గోంగూర ఉడుకుతూ ఉంటుంది కదా, ఈలోపు మనం రొయ్యలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ రొయ్యల్ని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టేసి వదిలేసామంటే అందులో ఉన్న మురికి, ఇసుక అంతా అడుక్కొచ్చేస్తుంది. మనం శుభ్రంగా నీట్గా కడుక్కుంటే తెల్లగా బాగా వస్తాయి. ఈ ఎండు రొయ్యలు అనేవి ఇసుక లేకుండా నీట్గా కడుక్కోవాలి. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి ఫస్ట్ టైం ఇట్లాగా చేత్తో నలుపుతూ ఉన్నప్పుడే మనకు అర్థమవుతుంది ఈ రొయ్యల్లో ఎంత మురికి ఉంది అనేసి. సో వాటర్ అంతా ఇట్లా చేత్తో ఇట్లా అంటూ రొయ్యల్ని నీట్గా కడుక్కోవాలి. వాటర్ తెల్లగా వచ్చేంత వరకు, రొయ్యలు కూడా తెల్లగా వచ్చేంత వరకు. నేనైతే 6 టైమ్స్ కడిగాను, అప్పటికి ఇలా వచ్చాయన్నమాట. ఇప్పుడు ఈ రొయ్యల్ని ఒక చిన్న గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యల్ని కూడా మనం ఉడికించుకుంటామన్నమాట. అసలుకి ఎలా ఉడికించుకోవాలి అంటే చెప్తాను చూడండి. రొయ్యల్ని గిన్నెలో వేసుకొని అందులోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం వేసుకోవాలి. అంటే రొయ్యలకి సరిపడా కారం వేసుకోండి, సరిపోతుంది. రుచికి సరిపడా సాల్ట్, ఈ రొయ్యలకి పట్టేంత మాత్రమే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసేసి కొంచెం వాటర్, అంటే రొయ్యలు మునిగేంత వరకు వాటర్ వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసి పొయ్యి మీద పెట్టి ఆ వాటర్ అంతా ఎగిరిపోయి ముక్కలు వాటికి ఉడికిపోయి వాటర్ ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలన్నమాట రొయ్యల్ని. ఇలా చేస్తే ఏంటంటే ముక్కలు అనేవి మెత్తగా ఉడికి బాగుంటుందన్నమాట టేస్ట్. ఇక్కడ ఉడుకుతున్నాయి రొయ్యలు, ఈ వాటర్ అంతా ఇనికిపోవాలన్నమాట. ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి ఈ రొయ్యల్ని.
ఇలా మా అత్తయ్య చేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగొస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా వచ్చాయి రొయ్యలు. వీటిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు గోంగూర కూడా ఒకవైపు ఉడుకుతూ ఉంది. గోంగూరను కూడా సేమ్ అంతే, వాటర్ ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. నేను కుండలో ఉడకపెడుతున్నాను గోంగూర. ఇంకా తాలింపు వేసుకోవచ్చులే తర్వాత అని చెప్పేసి. వాటర్ అంతా ఎగిరిపోయాయి. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసి గోంగూర అంతా మెత్తగా మెదుపుకోవాలి. ఇట్లాగా పప్పు గుత్తితో మెదుపుకుంటేనే మధ్య మధ్యలో కొంచెం పచ్చిమిరపకాయలు అట్లా తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీకి అట్లా వేసుకోవద్దు. ఈ విధంగా మెత్తగా పప్పు గుత్తితో మెదిపేసాను నేనైతే. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎండు రొయ్యలు ఉన్నాయి కదా, అవి వేసేసి ఒకసారి గరిటతో ఆ విధంగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. పప్పు గుత్తితో నలిపామనుకోండి, ఆ రొయ్యలు కూడా నలిగిపోతాయి కదా! సో నేనైతే గరిటతో కలుపుతున్నాను. ఇంకా ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం దీనికోసం తాలింపు అనేది పెడతామన్నమాట. మీకు ఈజీగా అనిపిస్తుందో, కష్టంగా అనిపిస్తుందో నాకైతే కామెంట్ చేయండి. ఇలా చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి తాలింపు పెడదాము. బాండి పెట్టుకొని అందులోకి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ తుంచి వేసాను. అందులోకి వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు కొంచెం వేగుతున్నాయి అనంగా ఇందులోకి ఆనియన్ కూడా వేస్తామన్నమాట. ఒక ఉల్లిపాయ తీసుకోండి చిన్నది, సన్నగా కట్ చేసుకొని వేసుకోండి, బాగుంటుంది. ఆనియన్స్ కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ నిజంగా చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో రొయ్యలు తగులుతూ చాలా బాగుంటుంది. పచ్చి రొయ్యలు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ చేసుకోండి, బాగుంటుంది. ఇంకా లాస్ట్లో కరివేపాకు, కొత్తిమీర వేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఈ తాలింపునంతా మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా గోంగూర ఎండు రొయ్యల్లో వేసుకొని కలిపేసుకోవండి, సరిపోతుంది. ఇంతే, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు సాల్ట్, పచ్చిమిరపకాయలు, కారం అనేది మీ టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఉప్పు, కారం కొంచెం తక్కువే వేసాను. మీరైతే మీరు ఎంత తింటారో మీకు తెలుస్తుంది కదా క్వాంటిటీ, దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. తాలింపు కూడా వేసేసి ఒకసారి అంతా తాలింపు గోంగూరలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూసారా, యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ గోంగూర ఎండు రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఈ డ్రై ప్రాన్స్, డ్రైవి ఫిషెస్ ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. అందులో తోక చేపలు అంటారు కదా, అవంటే ఇంకా ఇష్టము.
చాలా ఇష్టంగా తింటాను నేనైతే. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారా? ఎంత కలర్‌ఫుల్‌గా ఎంత బావుందో. కొంచెం డెకరేషన్ చేద్దామని కరివేపాకు రెమ్ముంటే పెట్టాననమాట. అంతే కదా! వీడియోస్‌లో ఏదో కొంచెం అట్లా కనిపించడం కోసం. టేస్ట్ అయితే చాలా బాగొచ్చిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి ఈ విధంగా గోంగూర,ఎండు రొయ్యల కర్రీ వేసుకొని తింటుంటే ఇంకా అసలకెంత బావుందో. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంతవరకు వీడియో చూస్తుంటారు అనుకుంటున్నాను. చూసినట్టయితే చూసి నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.